Hi friends, welcome to my channel. ఇక చామంతి రోజా దగ్గరికి వచ్చి మర్యాదగా అడుగుతూ ఉంటుంది. నాన్నని ఎక్కడ దాచిపెట్టారో మర్యాదగా చెప్తావా అని అడుగుతూ ఉంటుంది. నాకు తెలీదు అని రోజా అంటూ ఉంటుంది. నువ్వు ఇలా అడిగితే ఎందుకు చెప్తావు అని రోజా చేతిని వెనక్కి పెట్టి గట్టిగా నొక్కేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు రోజా అంటూ ఉంటుంది, ఏంటే ఇలా చేస్తున్నా, నా చెయ్యి విరిగిపోతుంది, వదులు వదులు అని వేడుకుంటూ ఉంటుంది. నేను అసలు వదలను, మర్యాదగా నాన్నని ఎక్కడ దాచిపెట్టారో చెప్పు, నీకు తెలిసే ఉంటుంది అని చామంతి అడుగుతూ ఉంటుంది. నిజంగా నాకు తెలీదు, కానీ అత్తయ్య గారికి తెలుసు అని రోజా అంటూ ఉంటుంది. అయితే నువ్వే వెళ్ళి తెలుసుకునిరా, నాన్న ఎక్కడ దాచిపెట్టారో తెలి నువ్వు తెలుసుకుని చెప్పకపోతే నేను ఏం చేస్తానో తెలుసు కదా అని చామంతి అయితే రోజాని బెదిరిస్తుంది. ఇక రోజా చేసేది ఏమీ లేక రమాదేవి రూమ్లో కూర్చుని ఉంటే రమాదేవి దగ్గరికి వెళ్ళి, అత్తయ్య గారు ఆ రామచంద్రయ్యకి భలే బుద్ధి చెప్పారు, ఇంతకీని ఎక్కడ దాచిపెట్టారు అని రోజా అయితే రమాదేవిని అడుగుతూ ఉంటుంది. ఇదంతా చాటుగా ఒక పక్క నుంచుని చామంతి అయితే వింటూ ఉంటుంది. నేను ఎక్కడ దాచిపెట్టానో నీకు చెప్పను, నీకే కాదు ఎవ్వరికీ చెప్పలేను, ఏమీ అనుకోకు, కానీ ఈ చుట్టుపక్కలే నేను దాచిపెట్టాను, అది మాత్రం చెప్పగలను అని రమాదేవి అంటూ ఉంటుంది. ఇక ఆ మాటలకి ఒక్కసారిగా చామ అయితే బాధగా చూస్తూ ఉంటుంది. మరి రామచంద్రయ్యను ఎక్కడ దాచిపెట్టారో చామంతి తెలుసుకుంటుందా అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. హాయ్.